Anaganaga అనగనగా ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఇద్దరు కలిసి అడవి గుండా ఆ పక్క ఊరికి వెళ్దామనుకున్నారు. దారిలో వారికి ఒక పెద్ద నల్లతాడు, ఒక అగ్గిపెట్టె దొరికాయి. ఇంకొంచెం దూరం పోగానే వారికి పుండుతో బాధపడుతున్న ఒక గాడిద దొరికింది. దాన్ని నడిపించుకొని పోతుంటే వారికి దారిలో ఒక సున్నం డబ్బా, గడ్డపార కూడా దొరికాయి. ఇంతలో చీకటి పడింది. ఎట్లా అనుకుంటంగానే ఒక గుహ కనిపించింది. దానిలో నిద్రపోదామనుకున్నారు. కానీ దానిలో దయ్యాలున్నాయి. వారికేమో తెలీదు. ఒక తలుపు ఉంటే లోపలికి వెళ్ళి గొల్లెం పెట్టుకున్నారు. బయట నుండి రెండు దయ్యాలు వచ్చి తలుపు తీయమని అరవడం మొదలుపెట్టాయి. అవి ఎంత అరిచినా వీళ్ళు తలుపు తెరవలేదు. అప్పుడు దయ్యాలు, మీరు ఎవరు అని అడిగాయి. వారు మేము దయ్యాలం అని చెప్పారు. మిమ్మల్ని ఎలా నమ్మాలి అని అడిగాయి అవి. మమ్మల్ని నమ్మాలంటే మా జుట్టు చూడండి అని వాళ్ళు నల్లతాడును బయటికి చూపారు. ఇంకా కావాలంటే మా ఉమ్మిని చూడండి అని సున్నం డబ్బని కిటికీలో నుండి బయటకి వంచారు. దానితో బయటి దయ్యాలు భయపడ్డాయి. మీ అరుపును వినిపించండి అన్నాయి దయ్యాలు మళ్ళీ. వాళ్ళు అగ్గిపెట్టెలో నిప్పు రాజేసి గడ్డపారను ఎర్రగా కాల్చారు. దానితో గాడిద పుండు మీద కాల్చారు. అది గట్టిగా అరిచి తలుపు విరిగేటట్లు దనదన దనదన తన్నింది. దాని వెనకే పరిగెత్తుకొచ్చిన మిత్రులిద్దరూ బయటకు దూకి తమ చేతిలోని గడ్డపారతో దయ్యాల వెంటపడ్డారు. అవి రెండు భయంతో తోక ముడిచి పరుగు పెట్టాయి.
Anaganaga katha చూశారు కదా పిల్లలు, వాళ్ళిద్దరూ అపాయం వచ్చినప్పుడు ఎలా తప్పించుకున్నారో మీరు కూడా ఏదైనా అపాయం వస్తే అలాగే తప్పించుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా నుంచి మీకు మరిన్ని లేటెస్ట్ వీడియోస్ వెంటనే చూడాలనుకుంటే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. గంట సింబల్ వస్తుంది, క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏదన్నా కథ కావాలంటే కామెంట్లో పెట్టండి.